జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల రాచాల, అడ్డాకల్ మండల్, మహబూబ్నగర్ డిస్టిక్. పిల్లలకు ఒక ఎన్నికలపైన అవగాహన కల్పించడం కోసం మేము ఒక స్టూడెంట్ కౌన్సిల్ మాక్ ఎలక్షన్ అని చెప్పేసి నిర్వహిస్తూ ఉన్నాం. ఎందుకంటే నేటి సమాజంలో ఇంతటి అవగాహన వచ్చినప్పటికీ కూడా పిల్లలు చాలామంది అంటే అదేది చెల్లని ఓట్లు అనేటివి జరుగుతూ ఉన్నాయి. అటువంటివి రాకూడదనే ఉద్దేశంతో విద్యార్థుల విద్యార్థి దశలోనే అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో మేము పిల్లలకు ఒక మాక్ ఎలక్షన్ అని చెప్పేసి నిర్వహిస్తూ ఉన్నాం. దీంట్లో పూర్తిగా జనరల్ ఎలక్షన్లో ఏ విధంగా జరుగుతుందో ఆ విధంగా ఆ క్లాసులని వారుగా లేకపోతే మరి మరియు స్కూల్ని ఒక యూనిట్గా చేసి స్కూల్ లీడర్కు మరియు క్లాస్ లీడర్కు రెండు దశల్లో ఎన్నికలు నిర్వహిస్తూ ఉన్నాం. రెండు బ్యాలెట్ పేపర్లు కూడా కలర్ ఒకటి వైట్ ఒకటి బ్యాలెట్ పేపర్లు పెట్టి నిర్వహిస్తూ ఉన్నాం. స్కూల్ లీడర్గా ఎన్నికైనటువంటి వాళ్ళు ఈ అకాడమిక్ ఇయర్ మొత్తానికి స్కూల్ లీడర్గా, మరి క్లాస్ లీడర్లు కూడా ప్రతి క్లాస్కు ఒక లీడర్గా ఎన్నికైనటువంటి వాళ్ళు స్కూల్ లీడర్కు సహకరిస్తూ ఒక్కొక్కరికి ఒక కమిటీ బాధ్యత అప్పచెప్పడానికి మేము ఎన్నికలు నిర్వహిస్తూ ఉన్నాం. ఎన్నికల పట్ల విద్యార్థులు గత వారం రోజుల నుంచి నోటిఫికేషన్ విడుదల చేసి మరి process same as it is process ఏ విధంగా జరుగుతుంది, తర్వాత గుర్తులు కేటాయించడం, తర్వాత ప్రచారం చేసుకోవడం అన్ని కూడా యాజ్ it is ఎన్నికల ఏ విధంగా సజావుగా జరుగుతావో ఆ విధంగా మేము కూడా నిర్వహిస్తూ ఉన్నాం. దీనికి మా ఉపాధ్యాయ బృందం, మా హెడ్ మాస్టర్ సార్ అందరూ కూడా పూర్తి సహాయ సహకారాలు అందించి ఈ ఈ ఈ ఈ ప్రక్రియను పూర్తిగా దిగ్విజయం చేయడానికి కృషి చేస్తూ ఉన్నారు. విద్యార్థులు కూడా చాలా ఆసక్తితో ఎన్నికల్లో పోటీ చేయడం జరుగుతూ ఉంది. వారు కూడా చాలా ఇంట్రెస్ట్తో ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించడం వల్ల విద్యార్థుల్లో నాయకత్వ లక్షణాలు పెంపొందుతాయని చెప్పేసి మేము ఆశిస్తూ ఉన్నాం. మరి దీనిలో దీనికి గాను గ్రామస్తులు కూడా మా తిరుపతి, ఎందుకంటే మాజీ సర్పంచ్ గారు ఏ ఏ చిన్న కార్యక్రమం ఉన్నా మేము ఇన్వైట్ చేస్తే తప్పకుండా మాకు చేదోడు వాదోడుగా ఉంటూ ప్రతి విషయంలో కూడా సహకరిస్తూ ఉంటారు. అదేవిధంగా గ్రామస్తులు కూడా అందరూ కూడా మాకు పూర్తి సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు. ఇక ముందు కూడా ఈ విధంగానే అందించాలని చెప్పి ఆశిస్తూ మరి ఈ ప్రక్రియకు వచ్చినటువంటి వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం సార్.
నమస్కారం అండి. నేను అడ్డాకల్ మండల్ ఎంపీడీఓ మరియు రాచాల గ్రామ ప్రత్యేకాధికారిగా కూడా ఉన్నాను. ఇక్కడ ఈ రాచాల ఉన్నత పాఠశాలలో పూర్తి ప్రజాస్వామ్యంలో మనం ఏ విధంగా అయితే సాధారణ ఎన్నికలు నిర్వహిస్తామో అదే విధంగా పిల్లలకి ఎలక్షన్స్ పట్ల అవగాహన కల్పించడం కోసం మాక్ పోలింగ్ ఏర్పాటు చేసి చాలా పద్ధతిగా నిర్వహించడం జ జరుగుతున్నది. దీనివల్ల పిల్లలకి మన ప్రజాస్వామ్య వ్యవస్థ, తర్వాత ఇందులో ఎన్నికలు ఏ విధంగా జరుగుతాయి, తర్వాత వాళ్ళల్లో నాయకత్వ లక్షణాలు ఎలా ఉండాలి, సమిష్టిగా వాళ్ళు ఎలా కలిసి బాధ్యత తీసుకుని బాధ్యతలు నిర్వర్తించాలనే వాటిపైన పూర్తి అవగాహన కలుగుతుంది. ఈ ప్రక్రియ ఈ విధంగా నిర్వహించడం ఉపాధ్యాయ బృందానికి అందరికీ కూడా నేను అభినందనలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమం ఎంతో ఉపయుక్తంగా ఉంటుంది.
అందరికీ నమస్కారం. నా పేరు తిరుపతి, నేను రాచాల తాజా మాజీ సర్పంచ్ను. ఇక్కడ మాక్ పోలింగ్ నడుస్తూ ఉంది అని మన హెడ్ మాస్టర్ గారు మరి పీటీఎస్ సారు అంత హై స్కూల్ ఉపాధ్యాయ బృందం నన్ను ఆహ్వానించారు. ఇక్కడ వచ్చి చూస్తూ ఉన్నాం. పిల్లలకు ఎలక్షన్ల పట్ల ఎలాంటి అవగాహన కావాలనేది విద్యార్థి దశలనే నేర్పితే బాగుంటుంది అనే ఉద్దేశంతోన ఈ పోలింగ్ ఏర్పాటు చేసిండ్రు అందరూ కూడా. ఎందుకంటే ఇంతకుముందే నేను ఒక అర్ధ గంట ముందర వచ్చిన పిల్లలు పరిపూర్ణంగా వాళ్ళ విద్యార్థి దశలోనే నాయక్ నాయకత్వ లక్షణాలు స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. ఇట్లాంటి విద్యార్థులు రేపు ఎలక్షన్లో నిలబడి గ్రామాన్ని కానివ్వండి, నియోజకవర్గం, రాష్ట్రాన్ని కూడా మంచి చదువుకున్న విద్యార్థులు వస్తున్నంటే రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. కాబట్టి అట్లాంటి లక్షణాలు ఈ ఈ విద్యార్థి దశలోనే ఉంటే బాగుంటుందనే ఆలోచనతోన ఈ పోలింగ్ నిర్వహించడం జరిగింది. ఇక్కడ వచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తాను.
నమస్కారం. ఈరోజు Zphs రాచాల యందు విద్యార్థులకు students council election two thousand twenty five twenty five twenty six నిర్వహించడం జరిగింది. ఈరోజు సెప్టెంబర్ ఫోర్త్. విద్యార్థులకు ఎన్నికల పట్ల అవగాహన కల్పించడానికి ముఖ్యంగా వాళ్ళకు మొత్తం నూట నలభై మంది విద్యార్థులకు గాను అందరినీ కూడా పాఠశాలలో తరగతి వారీగా, వార్డుల వారీగా రెండు రెండు ward girls wards, boys wards అనేటువంటిది నిర్వహించడం జరిగింది. స్కూల్ లీడర్గా కూడా ఎన్నుకునేటందుకు మొత్తం కాంటెస్టింగ్ క్యాండిడేట్స్ ఒక ఫోర్ మెంబర్స్ నిలబడడం జరిగింది. వాళ్ళందరికీ కూడా ప్రజాస్వామ్యయుతంగా, ప్రజాస్వామ్యబద్ధంగా, ప్రజాస్వామ్య విలువలు అనేటువంటివి విద్యార్థులకు కూడా క్లా అంటే ఇక్కడ స్కూల్ లెవెల్లోనే అందరికీ అవగాహన కల్పించేటట్లుగా మేము ఈ మాకు పోలింగ్ అనేటువంటిది నిర్వహించడం జరిగింది. ఎన్నికలు ఏ విధంగా నిర్వహిస్తారు, ఎన్నికలలో ఎవరెవరు పాల్గొంటారు, ఎన్నికలు ఏ విధంగా సజావుగా నిర్వహించాలి, దానికి ప్రజాస్వామ్యయుతంగా ప్రజలు ఏ విధంగా తమ ఓటు హక్కును వినియోగించాలి. ఎందుకంటే ఓటు హక్కు అనేటువంటిది ప్రతి పౌరునికి ఎయిటీన్ ఇయర్స్ దాటిన తర్వాత ఓటు హక్కు విద్యార్థులకు కూడా వస్తుంది కాబట్టి అది వజ్రాయుధంగా ఫీల్ కావడం జరుగుతుంది. కాబట్టి ఓటు హక్కు వినియోగించుకోవాలి, ఖచ్చితంగా అందరికీ అవగాహన ఉండాలి అనే ఉద్దేశంతో వాళ్ళ ఫ్యామిలీస్ కూడా ఉన్నటువంటి పెద్దవాళ్ళు ఓటు హక్కు వినియోగించుకోవాలి ఖచ్చితంగా అని చెప్పేసి విద్యార్థులు కూడా వాళ్ళకు చెప్పేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఓటు హక్కు వినియోగించుకొని కాంటెస్టింగ్ క్యాండిడేట్స్ ఓట్లు నిలబడి నిర్వహించడం వల్ల పూర్తి అవగాహన వస్తుందని మేము కోరుకుంటున్నాం.
మా పాఠశాలలో విద్యార్థులకి సాంఘిక శాస్త్రంలో ఉన్నటువంటి ప్రజాస్వామ్యము విలువలు వీటిని గురించి తెలియజెప్పడానికి ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ప్రజాస్వామ్యం అంటే ప్రజల చేత, ప్రజల కొరకు, ప్రజల వలన అనే ఈ సూత్రాన్ని ఏ విధంగా అమలు చేయాలి, ఇంకా విద్యార్థులందరికీ కూడా తమను తాము ఏ విధంగా పరిపాలించుకుంటారు, తమ ద్వారా ఒక ప్రతినిధిని ఎన్నుకొని ప్రజాస్వామ్యాన్ని ఏ విధంగా రూపుదిద్దుకుంటున్నారు అనే సూచనలు తెలియజేయడానికి ముఖ్యంగా ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మన ప్రభుత్వంలో ఒక నాయకుడిని ఎన్నుకున్న తర్వాత ఏ విధంగా అయితే మంత్రిత్వ శాఖలు కేటాయిస్తారో, మళ్ళీ ఎన్నికల తదుపరి విద్యార్థులందరినీ కూడా వివిధ సంఘాలుగా ఏర్పాటు చేసి మంత్రిత్వ శాఖలను కూడా కేటాయించి వారి వారికి మన పాఠశాలకు సంబంధించినంత వరకు వివిధ బాధ్యతలు అప్పజెప్పడం కూడా జరుగుతుంది. ఈ విధంగా విద్యార్థులకు ప్రజాస్వామ్యం అంటే ఏమిటి, తమ విధులు ఏమిటి, తమను తాము ఎలా పరిపాలించుకోవాలి అని తెలియజేసే ముఖ్య ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకొని విద్యార్థులందరూ కూడా సక్రమంగా అవగాహన చేసుకుంటున్నారని తెలియజేస్తున్నాము. విద్యార్థులందరూ కూడా చాలా ఉత్సాహంగా, ఎంతో ఉల్లాసంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి సహకరించిన మా ఉపాధ్యాయులు అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాం.
My name is Lavanya. I'm studying in tenth class. నేను స్కూల్ లీడర్ పదవికి పోటీ చేస్తున్నాను. మా స్కూల్లో ఫస్ట్ టైం ఈ ఎలక్షన్లని ఎన్నికలుగా ఎంచుకోవడం మొదటిసారి. జూలైలో ఎంచుకో ఎంచుకోవాల్సింది, బట్ అనివార్య కారణాల వల్ల కొంచెం ఆలస్యమైన చాలా ఘనంగా ఎలాంటి చీటింగ్ లేకుండా వీళ్ళ ప్రతి ఒక్క విద్యార్థి కూడా తన ఓటుని సద్వినియోగం చేసుకుంటూ ఒక మంచి లీడర్ని ఎన్నుకునే పద్ధతిలో చాలా ఉత్సాహంగా, ఆనందంగా, ఎంతో ఇంట్రెస్టింగ్గా దీంట్లో పాల్గొనడం జరిగింది. అందుకు నేను చాలా సంతోషిస్తున్నాను. ముఖ్యంగా మా అందరికీ గుర్తులు కేటాయించిరు, వారి వారి గుర్తులకి ఓటు వేయండి కూడా మేము ప్రచారం చేసినాం. ఈ ఎన్నికలు జరగడానికి ముఖ్య కారణం పిల్లలకి ప్రజాస్వామ్యంలో ఎలా ఎన్నిక ఎన్నికలు ఎంచుకోవడం జర వాళ్ళ ఓటు ఎంత ఇంపార్టెంట్ అని తెలుసుకోవడానికి ఈ ఎన్నికలని థీమ్ పెట్టడం జరిగింది. అందుకు I'm so happy. ఈ ఎన్నికలు నిర్వహించినటువంటి హెడ్ మాస్టర్ గారికి, తర్వాత మా ఉపాధ్యాయ బృందానికి, ఇందులో కమిటీస్ అఫీషియల్స్గా ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి thank you very much. దీన్ని పరిశీలించడానికి వచ్చిన ప్రతి ఈచ్ అండ్ ఎవ్రీ మేడంకి, సార్కి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కృతజ్ఞత.
నా పేరు కార్తీక్, నేను నైన్త్ క్లాస్లో చదువుతున్నాను.
ఏమంది ఇక్కడ నిలబడు నిలబడు బే.
నేను స్కూల్ లీడర్గా ఎంపిక చేశాను. నాకంటూ ఒక ఈ గుర్తును కేటాయించారు. మా కోసం ఎంతో క- శ్రమ పడిన మా టీచర్స్కి, ఉపాధ్యాయులకు, టీచర్స్కి, సార్ వాళ్ళకి అందరికీ కృతజ్ఞతలు చెప్ తెలుపుతున్నాను. నాకు నేను ఈ ఎలక్షన్స్లో నిలబడి నా నాకంటూ చాలా నమ్మకం ఉంది నేను గెలుస్తానని. దీంట్లో పాల్గొని నేను దీంతో పాటు క్లాస్ లీడర్గా కూడా నిలబడ్డాను. దీనికి కూడా మా సార్ వాళ్ళు నాకు ఎంతో కృషి చేస్తున్నారు.
టెన్త్ క్లాస్ నేను క్లాస్ లీడర్గా నించున్నాను. ఈ రోజు మా స్కూల్లో Zphs రాచలలో మాక్ ఎలక్షన్స్ అని జరిగాయి. నేను ఇట్లా మాక్ ఎలక్షన్ జరుగుతుందని నేను అనుకోలేదు. నాకు ఒక ఎక్స్పీరియన్స్ వచ్చింది ఈ ఎలక్షన్స్ వల్ల. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు నిప్పు కణికకి మేము కృతజ్ఞ thanks చెప్పుకుంటున్నాం. అండ్ మా ఎలక్షన్స్ వల్ల మాకు ఎక్స్పీరియన్స్ వస్తుంది, మాకు ఎలక్షన్స్ అంటే ఏందో తెలుస్తుంది కాబట్టి ఆ, అందరూ మాకు ఒక నాయకుడు, ఒక యూత్ ఎవరైనా మాకు సపోర్ట్ చేయాలంటే ఇది బాగా సిచ్యువేషన్ అని నేను అనుకుంటున్నాను. ఆ, మాకు ఓటు వచ్చి మేము ఇలా ఒక మేము ఇలా ఒక ఫెసిలిటీస్ ద్వారా మా స్కూల్ని మేము ఒక పొజిషన్లో నిలబెట్టాలని మేము కోరుకుంటున్నాం. నాకు ఇచ్చిన
అవకాశం
సనుపాన్ని తెలుసుకుంటున్నాను. Thank you.
అవకాశాన్ని.
Studying in ninth class. నేను నైన్త్ క్లాస్ గర్ల్స్ వాడికి క్లాస్ లీడర్గా పోటీ చేశాను. మా క్లాస్ గర్ల్స్ అందరూ నాకు వేశారని నేను పక్కా నమ్మకం ఉంది. అందరూ వేసామని కూడా చెప్పారు. మా మా క్లాస్ గర్ల్స్ నన్ను గెలిపిస్తారని నాకుంది. మా క్లాస్ గర్ల్స్ నన్ను గెలిపిస్తే నేను వాళ్ళని డిసిప్లిన్గా, ఫుల్ యూనిఫామ్గా ఉంచుతానని అనుకుంటున్నాను. మరియు నిప్పుకణిక వాళ్ళకు కూడా ధన్యవాదాలు చెప్తున్నాను.
హ్మ్.
Nandini, I'm studying in tenth class. నేను స్కూల్ లీడర్గా పోటీ చేస్తున్నా. ఆ, నేను ఆ, ఈ అసలుకి ఎలక్షన్స్ జరుగుతాయని అసలుకి ఊహించలేదు. ఎంతో బ్రహ్మాండంగా జరుగుతున్నాయి ఆ, ఎలక్షన్స్. అంటే ఆ, సార్ వాళ్ళకి థాట్ వచ్చి వస్తుందని అనుకోలేను నేను అసలుకి. మాకు ఎలక్షన్స్ అంటే కూడా తెలీదు. ఇప్పుడు ఎలక్షన్స్ జరుగుతున్నాయి కాబట్టి ఆ, ఎలక్షన్స్ ఎట్లా జరుగుతాయో అని మేము తెలుసుకుంటున్నాము. ఆ, సార్ వాళ్ళకి ఎలక్షన్స్ పెట్టినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఆ, ఇందుట్లో పా పాల్గొన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
Nippukanika వారికి ధన్యవాదాలు, నమస్కారాలు.
హ్మ్.
నా పేరు శ్రీవర్ష. నేను ఆరవ తరగతి చదువుతున్నాను. నేను రెండవ సీరియల్లో నిలబడుతున్నా. నా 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 గుర్తు వచ్చేసి క్యాండిల్.
హ్మ్.
నేను క్లాస్ లీడర్గా ఎందుకు కావాలనుకుంటున్నానంటే క్లాస్ని డిసిప్లిన్గా ఉంచుతాను. టీచర్ లేనప్పుడు చదివిస్తాను. అందరికీ డిసిప్లిన్ నేర్పి టీచర్లని, పెద్దలని అందరినీ గౌరవించాలని కోరుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.